Welcome to Praja Telangana news. నేను మీ యాంకర్ శైలశ్రీ. అంబర్పేట్ కత్తుల శ్రీనివాస్ ఇంట్లో ఘనంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. గత 20 సంవత్సరాలుగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. కత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కత్తుల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలిపారు.
చలో చలో.
నమస్తే, ఇట్లా పట్టుకో, చేయి పట్టుకోండి ఇట్లా. చిన్న అనుకున్నాను.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దసరా నవరాత్రి ఉత్సవాలు ఎంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. కొత్తగా ఈసారి పసిపిల్లల నుంచి మొదలు పెడితే పెద్దల వరకు కూడా నవరాత్రి దీక్ష తీసుకోవడం, ఈ నవరాత్రులు కూడా నిష్ఠతో ఉండడము, మరి క్రమశిక్షణతో ఉండడము కూడా ప్రారంభమైంది. గతంలో మనం చూసాము, హనుమాన్ దీక్ష కానీ అయ్యప్ప స్వామి దీక్ష కానీ తీసుకునేవాళ్ళు. కానీ ఈరోజు యువత హై స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల నుంచి మొదలు పెడితే పెద్దల వరకు కూడా, మహిళలు కూడా ఈ యొక్క దసరా నవరాత్రులకు సంబంధించినటువంటి హిందువులకు ఒక దిక్కు దేవీ నవరాత్రులు, దసరా పండుగ, దీపావళి, కుటుంబాలు కానీ, కుటుంబాలకు సంబంధించినటువంటి బంధువులు కానీ, ఇంటి అల్లులను కానీ చాలా ప్రాధాన్యత ఇచ్చి అందరినీ పిలుచుకొని పండుగ చేసుకుంటారు. హిందువులలో ఒక సాంప్రదాయం కూడా ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దసరాకు విధిగా నూతన వస్త్రాలు ధరించేటువంటి సాంప్రదాయము ముఖ్యంగా మరి మధ్యతరగతి పేద ప్రజల్లో ఎక్కువగా ఉంటుంది దసరా సందర్భంగా. అదేవిధంగా అనేక రకాల ఇతర వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుమారు 365 వస్తువుల మీద, మనము వాడుకునేటువంటి వస్తువులు కావచ్చు, ఇతరత్ర వస్తువులు కావచ్చు, 365 వస్తువుల మీద GST తగ్గించి మరి ఈరోజు ప్రజలకు పండుగ పూట మరి కొంత వాళ్ళకు అండగా నిలబడ్డారు. ఆ రకంగా మరి ఈరోజు మనం తీసుకున్నటువంటి మెడిసిన్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ, వంటకు సంబంధించినటువంటి మరి దినుసులు కానీ, లేక ఇతర ఎలక్ట్రానిక్స్ వస్తువులు కానీ, సెల్ ఫోన్ నుంచి మొదలు పెడితే ట్రాక్టర్ వరకు, మోటార్ సైకిల్ నుంచి మొదలు పెడితే ఆర్టీసీ బస్సుల వరకు కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు రేట్లు తగ్గాయి. అన్నీ ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు ఇంపాక్ట్ ఉంటుంది. కొద్దిగా డబ్బులు ఉన్నోళ్లకు, ధనవంతులకు, వ్యాపారస్తులకు దీని మీద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. కానీ మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు చాలా రిలీఫ్ ఉంటుంది. ఈరోజు మోడీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క నవరాత్రుల గిఫ్ట్ ఏదైతే ఉన్నదో ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. దేశంలో 140 కోట్ల మంది మరి ఏదో వస్తువు మీద ఈ యొక్క పన్నుల తగ్గింపు, GST తగ్గింపు మీద లాభపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి తప్పకుండా నేను ఈ పండుగ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాను. మనకు వర్షాలు కొద్దిగా ఎక్కువ కురిచినప్పటికీ కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా గ్రీనరీ డెవలప్ అయింది. మరి చెట్లు పచ్చదనం చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున ఆక్సిజన్ కూడా వదులుతూ ఉన్నాయి. కొంత అక్కడక్కడ వర్షాల కారణంగా కొంత నష్టం జరిగినప్పటికీ కూడా మనకు గ్రౌండ్ వాటర్ బాగా పెరిగింది ఈ సంవత్సరం. మరి చాలా పెద్ద ఎత్తున రానున్న రోజుల్లో పంటలు కానీ, పండ్లు కానీ, పశువులు కానీ, మరి అదేవిధంగా మరి ఈరోజు జంతువులు కానీ చాలా సంతోషంగా రానున్న రోజుల్లో మన దేశంలో ఉంటాయి. మనలాంటి ఈరోజు మరి హిందూ జీవన విధానానికి అలవాటు పడ్డటువంటి మనము ఇలాంటి పరిస్థితుల్లో అందరూ సంతోషంగా ఐకమత్యంతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికి కూడా శుభం జరగాలి. అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అమ్మవారు మీ అందరినీ ఆశీర్వదించాల్సిందిగా, మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.